Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్రాయవరం మండలం అడ్డురోడ్డు వద్ద దివంగత నేత స్వర్గీయ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు భారీ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలని ప్రజలు నమ్మొద్దని విజ్ఞాపన చేశారు. అదే సందర్భంగా ఎస్రాయవరం మండలానికి సంబంధించి జడ్పీటీసీ కాకర దేవి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళలకు కోట్ల రూపాయలు చెక్కిని ఆమె అందజేశారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతున్న మాటలు మీకు.
ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యంగా అనిత గారికి ఒకసారి గట్టిగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలి. అందం వచ్చింది, ఈ సెంటర్కే ఒక అందం వచ్చింది. వచ్చిందా లేదా చెప్పాలి గట్టిగా, వచ్చిందా లేదా? ఏదైతే ఆడబిడ్డకి బొట్టు పెడితే ఎంత అందం వస్తుందో, ఈరోజు అన్నగారి విగ్రహాన్ని ఇక్కడ పెడితే అంత అందం వచ్చిందని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. నిజంగా అన్నగారు మన అదృష్టం, తెలుగువారి అదృష్టం. ఇవాళ ఈ రాష్ట్రంలో మా జిల్లాలోనే పుట్టారండి, నిమ్మకూరు గ్రామంలో, చాలా చిన్న గ్రామం. ఆ గ్రామంలో పుట్టి తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అబద్ధం గారికి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు తాతయ్య బాబు గారికి, అలాగే జనసేన నాయకులు భారతి గారికి, బుజ్జి గారికి, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారికి, అబ్జర్వర్.
సెలవు తీసుకుంటున్నా. జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. కొంచెం గట్టిగా నాకు వినిపించట్లా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. చెప్పుకునేటట్టు చేసిన మన అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణకి ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి రావడమే కాకుండా, యాక్చువల్గా అయితే సార్కి ఫ్లైట్ టికెట్ లేదు. ఫ్లైట్ టికెట్ లేకపోతే ఏంటి సార్ వస్తారా రారా అని అనుకున్నా. సార్ పర్వాలేదు, నా ఫ్లైట్ టికెట్ ఒకటి ఉంది, అది మీకు ఇచ్చేస్తాను, మీరు ఫ్లైట్లో వచ్చేయండి, నేను కార్లో వస్తాను అని. గారికి ప్రత్యేకంగా పాయకరావుపేట నియోజకవర్గం తరపున స్వాగతం చెప్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమం చాలా అతి తొందర, మనం ఎప్పుడూ లేని విధంగా ఎన్డీఏ కూటమి తరపున మీ అందరి ఆశీర్వాదంతో దగ్గర దగ్గర 44,000 మెజార్టీతో గెలిచి మా మత్స్యకార నాయకుడు తాతారావు గారు ముందుకు రండి, ముందుకు రండి. అందరికి గెలిపించి ఈ రోజు ఈ కార్యక్రమానికి, ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడికి రప్పించినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎక్కువ టైం లేదు, మనందరం కూడా మాట్లాడుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నా, మన మీద కుట్రలు చేసేవాళ్ళు, మన ఎన్డీఏ కూటమిని ఎలాగైనా మన మధ్య సంబంధాలు విడగొట్టాలని చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాలంటే మన అందరం కూడా కలిసికట్టుగా మనందరం కూడా పోరాటం చేయాలి, కలిసికట్టుగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి ముందుగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ సమస్య వచ్చినా కూడా కంపల్సరీగా వెళ్ళే పరిస్థితి. ఈ విషయంలో నా పిల్లలైనా నన్ను అర్థం చేసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ నన్ను అన్ని విధాలా అర్థం చేసుకుని ముందుకు నడిపిస్తున్న నా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.